ఈనాడు కృష్ణ భగవానుడికి అంకితం చేసుకున్నాను.
తనువు మనవు కృష్ణ పరమాత్మకి అంకితం చేసుకున్నావా?
అవునమ్మా.
చేసుకో అమ్మా, నేను మాత్రం కాదంటానమ్మా. నీ మనసంతా కృష్ణ పరమాత్మ అందు లయం చెయ్యి. ఈ శరీరం ఒక్కటి నాకు అప్పచెప్పు, అసలు ఆయన చూసుకుంటాడు, మిగిలింది నేను చూసుకుంటాను.
అమ్మా
సిగ్గు లేకపోతే సరే. రంగా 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 అంటే సొమ్ము రాలుతాయితే ఇదేమి లోకమండి? బ్రాహ్మడికి భక్తి భోగం దానికి, బ్రాహ్మడికి నత్తి భోగం దానికి భక్తి. రాజకీయ నాయకుడికి ఒకే పార్టీ మీద అనురక్తి ఉంటే వ్యాపారం ఎలా సాగుతుంది? వ్యాపారం
అమ్మా, నువ్వెన్ని చెప్పినా సరే నేను మాత్రం ఈ పాడు వృత్తి చెయ్యను, చెయ్యను, చెయ్యలేనే అమ్మా, చెయ్యలేనే.
పిచ్చిదానిలాగున్నావే అమ్మా. శ్రీకృష్ణ భక్తులకి మనకు తేడా ఏముంది అసలు? కృష్ణ భక్తులకి మనకు తేడా లేదు. శ్రీకృష్ణ భక్తులు నామాలు పెట్టుకుంటారు, మనం ఊళ్ళో వాళ్ళకి నామాలు పెడతాం. శ్రీకృష్ణ భక్తులు కాళ్ళకి గజ్జెలు కట్టుకుంటారు, మనము నాట్యం ఆడేటప్పుడు కాళ్ళకి గజ్జెలు కట్టుకుంటాం. శ్రీకృష్ణ భక్తులు ఒంటికి చందనాలు పూసుకుంటారు, మనము ఒంటికి చందనం పూసుకుంటాం. కృష్ణ భక్తులు కాళ్ళకి గజ్జెలు కట్టుకుంటారు, మనము కాళ్ళకి గజ్జెలు కట్టుకుంటాం. శ్రీకృష్ణ భక్తుల చేతుల్లో చిరతలు ఉంటాయి, మన చేతుల్లో తాళాలు ఉంటాయి. కాకపోతే తేడా ఒక్కటి ఉందమ్మాయి. కృష్ణ భక్తులదేమో భక్తి, మనదేమో రక్తి. ఒకటే తేడా.
అమ్మా, నువ్వెన్నైనా చెప్పు, నేను మాత్రం చేయలేనమ్మా, నన్ను విడిచిపెట్టమ్మా.
అమ్మా చిత్ర,
అమ్మా
పగలనుగా రాత్రులుగా కాళ్ళు ఆడిచ్చి కాళ్ళు ఆడిచ్చి నాట్యం ఆడి కొంపని ఇక్కడ దాకా తీసుకొచ్చానమ్మా.
అవునమ్మా.
ఈ ఇంట్లో నా మాటకి విలువ లేకుండా పోయింది అమ్మా. ఇంకా నేనెవరి కోసం బతకాలి? నేను చస్తానే చస్తానమ్మా,
అమ్మా, వద్దమ్మా, వద్దమ్మా, అమ్మా, నీవు చెప్పినట్లే వింటా.
నేను చస్తానే అమ్మా.
వద్దమ్మా, నీవు చెప్పినట్లే వింటానమ్మా.
అమ్మా
ఏంటి
అమ్మా, మరి నువ్వు చచ్చిపోతే అమ్మా వెళ్ళిపోతుంది
అమ్మా? అమ్మా,
అమ్మా. అది కాదమ్మా, మరి నువ్వు చచ్చిపోతే నాకు పెళ్ళి ఎవరు చేస్తారమ్మా?
వచ్చేవాడు సొమ్ములున్నవాడు, మొహం కాస్త నవ్వుతూ పెట్టు. అమ్మా చిత్ర, వచ్చే ఆయన ఎట్లా ఉంటాడో ఏమో, తెల్లటి పక్కేస్తుంది.
అమ్మా అమ్మా, నీ దండం పెడతా, నేను పక్క అయినమ్మా, పక్క అసలు అయినమ్మా.
ఏ అమ్మా?
అది కాదమ్మా, ఊళ్ళో అందరూ చిత్ర పక్కలేస్తుంది చిత్ర పక్కలేస్తుంది ఎక్కిరిస్తున్నారు.
చిత్ర పక్కలేస్తోంది పక్కలేస్తుంది అని ఎక్కిరిస్తున్నారా?
పదవుల కోసం పక్కలేయటం కంటే కడుపు నింపుకోవటం కోసం పక్కలేయటం తప్పు లేదే. వచ్చేవాడు సొమ్ములున్నవాడు, మొహం కాస్త నవ్వుతో
ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకెన్నిసార్లు చెప్పానే?
దండం పెడితే నేను అమ్మకి ఏం చెప్పలేదక్క, అసలు ఏం చెప్పలేదక్క. నేనేం అయినా ఏం చేయనక్క, చెబితే నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం. మీ ఇద్దరి మధ్యలో నేను చచ్చిపోతున్నాను.
లోపలికి పో.
ఇంకెప్పుడు చెప్పనక్క. ఏడవద్దక్క, నువ్వు ఏడుస్తే నాకు ఏడుపు వస్తుంది అమ్మా.
ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి. వేశ్యా జన్మము ఎత్తినందులకు హేయమైన గతి అనుభవింపవలే. వేశ్యా జన్మము ఎత్తినందులకు హేయమైన గతి అనుభవింపవలే. వేశ్యా జన్మము ఎత్తినందులకు హేయమైన గతి అనుభవింపవలే. వేశ్యా జన్మము. ఘోరము ఘోరము ఇలా స్త్రీ జన్మము, ఘోరము ఘోరము ఇలా స్త్రీ జన్మము, అందున వేశ్యా జన్మమే ఘోరము, అందున వేశ్యా జన్మమే ఘోరము. ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమనాదుమా జన్మ వ్రాతలివి, ఏమనాదుమా బ్రహ్మ వ్రాతలివి, వేశ్యా జన్మము ఎరుగవలయు ఎరుగవలయు వీటిని ఎడద శాంతమునా. సయూపవలయు వాని ఏహ్యమెల్లా మసలవలయు మసలవలయు ఆతని పదికెక్కునట్లాడే. పడునే అప్పుడేగాక పైక మూరక పడునే. ఏహ్యమైనాయి విటులందరినీ, ఏహ్యమైనాయి విటులందరినీ సేవింపగా వలెనా, ఏహ్యమైనాయి విటులందరినీ సేవింపగా వలెనా. ధనమే ప్రధానము ఇలలో మాకు, ధనమే ప్రధానము ఇలలో మాకు, దుర్గతియే నా ముక్తి కలుగదా, దుర్గతియే నా ముక్తి కలుగదా. ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమనాదునా జన్మ వ్రాతలిది, ఏమనాదుమా బ్రహ్మ వ్రాతలివి, వేశ్యా జన్మము.
దయచేయండి బాబు గారు, దయచేయండి ఆయన, దయచేయండి,
నీ బాబు చెప్ప బయట పడి, బయట పడి నీ బాబు చెప్ప బయట అసలు బయట పడి
దయచేయండి బాబు.
నాయన నమస్కారం. ఏమిటి ఆయన
రేయ్, ఇప్పుడు రారా,
వాడు పోయాడులే నాయన, వాడితో ఎందుకు?
ఇప్పుడు రా.
వద్దంటుంటే వద్దులే బాబు,
తప్పుకో, నువ్వు తప్పుకో. వాడు ఎవరిని చేస్తావు రోజు వాడితో ఇదే పెద్ద గొడవ. తప్పుకో తమ్ముడు.
వద్దులే బాబు,
అబ్బా నువ్వు తప్పుకో, ఇలా మంచి అసలు ఊగులు.
మీరు వెళ్ళండి.
నువ్వు రావా?
ఆహా,
అట్టయితే వద్దులే.
ఎవరు
వాడు రిక్షా వాళ్ళే తప్ప.
రిక్షా దొక్కే కార్మికుడిని పట్టుకుని రిక్షా.